మారిన ఆర్థిక అవసరాలు, పెరిగిన ఖర్చుల నేపథ్యంలో పొదుపు చేసే వారి సంఖ్య పెరుగుతోంది. ఇందుకు అనుగుణంగానే ప్రభుత్వ రంగ సంస్థలు మంచి పథకాలతో ఖాతాదారులను ఆకర్షిస్తున్నాయి. ఇందులో ముందు వరుసలో ఉంటుంది పోస్టాఫీస్. పెట్టిన పెట్టుబడికి ఎలాంటి రిస్క్ లేకుండా మంచి ఆదాయం వచ్చే ఒక బెస్ట్ స్కీమ్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఖర్చు చేసింది పోను మిగిలిన మొత్తాన్ని పొదుపు చేసేవారు. కానీ ప్రస్తుతం పొదుపు చేసిన తర్వాత మిగిలిన మొత్తాన్ని ఖర్చు చేస్తున్నారు. అంతలా ఆర్థిక అవసరాలు పెరిగిపోయాయి. ముఖ్యంగా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పొదుపు చేస్తున్న వారి సంఖ్య పెరుగుతోంది. మన పెట్టుబడికి ఎలాంటి రిస్క్ లేకుండా మంచి ఆదాయం వచ్చే పథకాల వైపు ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో భాగంగానే పోస్టాఫీసులో ఒక మంచి ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అందుబాటులో ఉంది. మీరు ఒకేసారి ఎక్కువ మొత్తంలో డబ్బులు పొదుపు చేయాలనుకునే post office fixed deposit scheme best ఆప్షన్గా చెప్పొచ్చు. ఐదేళ్ల ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ ఇస్తుంది. ఈ స్కీమ్ ద్వారా మూడు రెట్లు డబ్బు సంపాదించవచ్చు. అంటే ఐదు లక్షలు పెడితే పదిహేను లక్షలు వస్తాయి. ఎలానో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఐదు లక్షలు పదిహేను లక్షలు అవ్వాలంటే ముందుగా ఐదు లక్షల రూపాయల పోస్టాఫీస్ ఫిక్స్డ్ డిపాజిట్లో ఐదేళ్లకు ఇన్వెస్ట్ చేయాలి. పోస్టాఫీస్ ఐదేళ్ల ఫిక్స్డ్ డిపాజిట్కు ఏడు పాయింట్ ఐదు శాతం వడ్డీ ఇస్తుంది. ఇప్పుడున్న వడ్డీ రేటు ప్రకారం చూస్తే ఐదేళ్ల తర్వాత మెచ్యూరిటీ అమౌంట్ ఏడు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు అవుతుంది. ఈ డబ్బును తీయకుండా మళ్ళీ ఐదేళ్లకు ఫిక్స్డ్ చేయండి. ఇలా చేస్తే పదేళ్లలో ఐదు లక్షలకు వడ్డీ ద్వారా ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఐదు వస్తుంది. ఇప్పుడు మీ మొత్తం పది లక్షల యాభై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఐదు అవుతుంది. ఇది రెండు రెట్లకు పైగా. ఆ తర్వాత ఈ డబ్బును మళ్ళీ ఐదేళ్లకు ఫిక్స్ చేయాలి. అంటే రెండు సార్లు ఐదేళ్లకు ఫిక్స్ చేయాలి. అప్పుడు మీ డబ్బు మొత్తం పదిహేను ఏళ్లకు డిపాజిట్ అవుతుంది. పదిహేనవ ఏటా మెచ్యూరిటీ సమయంలో మీరు పెట్టిన ఐదు లక్షలకు వడ్డీ ద్వారా పది లక్షల ఇరవై నాలుగు వేల నూట నలభై తొమ్మిది సంపాదిస్తారు. అప్పుడు మీరు పెట్టిన ఐదు లక్షలు వచ్చిన పది లక్షల ఇరవై నాలుగు వేల నూట నలభై తొమ్మిది కలిపితే మొత్తం పదిహేను లక్షల ఇరవై నాలుగు వేల నూట నలభై తొమ్మిది వస్తాయి. ఇలా పదిహేను లక్షల రూపాయలు రావాలంటే పోస్టాఫీస్ ఎఫ్డీని రెండు సార్లు పొడిగించాలి. దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి. పోస్టాఫీస్ ఒక సంవత్సరం ఎఫ్డీని మెచ్యూరిటీ తేదీ నుంచి ఆరు నెలలలోపు పొడిగించవచ్చు. రెండు సంవత్సరాల ఎఫ్డీని పన్నెండు నెలలలోపు పొడిగించాలి. మూడు లేదా ఐదు సంవత్సరాల ఎఫ్డీని పొడిగించాలంటే మెచ్యూరిటీ తర్వాత పద్దెనిమిది నెలల్లో పోస్ట్ ఆఫీస్కు చెప్పాలి. అకౌంటు తెరిచేటప్పుడే మెచ్యూరిటీ తర్వాత అకౌంటు పొడిగించమని అడగవచ్చు. మెచ్యూరిటీ రోజున ఉన్న వడ్డీ రేటు పొడిగించిన కాలానికి వర్తిస్తుంది. బ్యాంకుల్లాగే పోస్ట్ ఆఫీసుల్లో కూడా ఫిక్స్డ్ డిపాజిట్ అకౌంట్పై వడ్డీ రేట్లు మారుతూ ఉంటాయి. ఒక సంవత్సరం అకౌంట్కు ఆరు పాయింట్ తొమ్మిది వడ్డీ వస్తుంది. రెండు సంవత్సరాల అకౌంట్లో ఏడు శాతం వడ్డీ వస్తుంది. ఇలా మూడు సంవత్సరాల అకౌంట్లో ఏడు పాయింట్ ఒకటి వడ్డీ ఇస్తారు. ఇక ఐదు సంవత్సరాల అకౌంట్లో ఏడు పాయింట్ ఐదు వడ్డీ ఇస్తారు. కాబట్టి దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ని సంప్రదించండి. సరైన వివరాలు తెలుసుకొని డిపాజిట్ చేయండి. Thank you.